ఏం జరిగినా మీకే జరుగుతుంది చూడమ్మా అన్ని. కాబట్టి జాగ్రత్తగా చేయండి. చూడకుండా లేదు, చూసుకుని చేయండి. పది మంది పైకి ఎత్తండి, పది మంది కింద ఉండండి. అదే మెట్టికే కావాలని దయచేసి గమనించగలరు.
ఇష్టం
పైన ప్రతి ఒక్కరు కిందికి రావాల్సింది కోరుతున్నాము.
ఇష్టం
పైన ప్రతి ఒక్కరు కిందికి రావాలి, కింద
సర్వం.
ప్రతి ఒక్కరు కిందికి రండి.
దేవ్యై నమః. అష్టోత్తర శతనామా
పైన ప్రతి ఒక్కరు కిందికి రావాలి.
పెట్టంగా చర వేగానకు చరో చేటనే దండ వీరభద్ర కొన్నవ నైకదాంబ ఇక్కడ వాంబ.
ఓం నమః శివాయనే. బుద్ధి నీవే, గుణంబులు నీవే, దీపంబులు నీవే, పంచాక్షరి నీవే, పరమ కళ్యాణి నీవే, అఘోర రాత్రులు నీవే, నిరంజనముగా జ్యోతివు నీవే, ఇది నీవే. భక్తుల ఆయుధముల చేత కోసి తపోలోకము, నాగలోకము, లోకము, సర్వలోకము, ఏడు భువనములు సాధించుటే భగవాని మంత్రము అటు తెలియకుండా జపంబు చేయ మంత్రదేవత దెయ్యము పిశాచాదులు కోటి మినిపంపులు కోటి నవగ్రహంపులు బట్టి ఇంటికి ఇంటికి నిండా పీనుగను ఖర్చుకొని వచ్చి తమ్మ ఆరగించివే.
ఓం నమ శివాయిని, అఘోర వీరశక్తి, బాలబ్రహ్మస్వరూపిణి, ఉద్దండ కోలాహిని, ఉగ్రమూర్తి, గౌరి, పార్వతి, పరమేశ్వరి, వజ్రాంగిని, ఛాయని, దయాని, చతుర్ముఖ బ్రహ్మనాయకి, నిరాధారిణి, నిష్కలంకి.
చేతికి అయిపోయింది.
అయిపోయి అయిపోయి ఏం స్వామి.
జై చౌడేశ్వరి మాతాకి జై, చౌడేశ్వరి మాతాకి జై, చౌడేశ్వరి మాతాకి.
రాడు.
దంపతులు లోపలికి రావాలి. కంకణ విమోచనం చేసుకోవాలి.
ఓకే.
కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళు.
శ్రీ పూజారి నారాయణ గారు అన్నదానంగాను ఐదు వందల రూపాయలు సమర్పించినారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి కృప.
నేను వస్తాను ఇక్కడ కొంచెం ఇక్కడ.
ముట్టుకోవద్దన్న, సిమెంట్ వేసి
ఫ్లోటింగ్ చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది లేకుండా.
సరిపోయి ఏం పర్లేదులేనా?
లేదు, అంతా రారు.
జనాలు చూసుకోండి,
ఉమ్.
కొంతమంది దిగండి.
ఈరోజు చాలా మంచి రోజు. ఒక శుభ ముహూర్తమనందు శివానగర్, కేశవనగర్, ధర్మవరంలో ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలు కూడా, నగరాలు కూడా కలిసి విజయనగర చౌడేశ్వరి ఒక విశేషమైన అమ్మవారి యొక్క మహాశక్తి మహాకుంభాభిషేకం ఉత్సవాన్ని శ్రద్ధతో భక్తితో అందరూ కలిసి చేస్తుండేది చాలా ఆనందకరమైన విషయం. కుంభాభిషేకం అనేది ఒక పూర్ణత్వమైన మహోత్సవము. మనందరికీ కూడా అమ్మవారి కృప, జ్ఞాన, విద్య, బుద్ధి, వైరాగ్యం ప్రాప్తించాలి అనే ఒక ఉద్దేశంతో హోమాలు, కార్యక్రమాలు, అభిషేకములు, కలశాభిషేకము. ప్రతి సాధారణ వ్యక్తి కూడా శిఖరాన్ని ఎక్కి శ్రద్ధాభక్తితో ఆ కలశం నీళ్లతో అభిషేకం చేసే ఒక మహోన్నతమైన ఉత్సవం ఇది. ఈ ఉత్సవంలో తొగటవీర క్షత్రియులు, చౌడేశ్వరి భక్తులందరము కూడా కలిసి ఈ ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తుంది. చాలా సంతోషమైన విషయము. ఈరోజు మనం అందరము కూడా కలిసి మనము ప్రార్థించేదేమంటే అందరికీ కూడా ఆయురారోగ్యము, జ్ఞానము, విద్య, సత్సంకల్పము లభించని అనే ఒక ఆశీర్వాదముతో అందరికీ కూడా మహాకుంభాభిషేకం ఒక శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగని.
చౌడేశ్వరి మాతాకి.
ఈ కేశవనగరు, శివానగరు ప్రజలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదములు, అభినందనలు. ఈ విధంగా కుంభాభిషేకాలు చేసేదాని ద్వారా మన తొగటివీర క్షత్రియులందరినీ ఐకమత్యం చేసి ముందుకు పోయేదానికి ఒక సంకల్పం ఇదని నేను భావిస్తున్నాను. అమ్మవారి ద్వారా జరుగుతున్న ఒక సంకల్పం అని భావిస్తున్నాను. దయచేసి నా తో- తోటి సోదరులు, సోదరీమణులు, తొగటివీర క్షత్రియులందరూ ఏకతాటి మీదికి రమ్మని ఈ అమ్మవారి పూజ ముందర నేను ప్రార్థిస్తున్నానండి. నమో చౌడేశ్వరి మాత.
జై చౌడేశ్వరి.
సత్యసాయి సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి శివానగర్ కేశవనగర్ సంబంధించినటువంటి శ్రీ విజయ చౌడేశ్వరి దేవి అమ్మవారు ఈరోజు పదకొండు సంవత్సరములు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మహాకుంభాభిషేకం ఏర్పాటు చేయడం జరిగినది. అందులో భాగంగానే ఈరోజు మేము మహాకుంభాభిషేకం ఆహ్వానం తరపున మా గురూజీ గారు, మా పట్టణ కమిటీ తొగటివీర క్షత్రియ కుల బాంధవులు, మరి ముఖ్యంగా మన తొగటివీర క్షత్రియ కుల బాంధవులు, మన నలభై ఆరు జ్యోతుల కమిటీ వారు, ధర్మవరం పట్టణ ప్రజలందరం కూడా ఈ కుంభాభిషేకంలో పాల్గొనడం జరిగినది. ఎందువల్లంటే ఆనవాయితీ ప్రకారంగా సనాతన ధర్మం ముందుకు తీసుకొని పోతే భవిష్యత్తులో కూడా మన హిందూ సంప్రదాయాన్ని కూడా ముందుకు తీసుకునే ఉంటుంది. మన అమ్మవారు మన కృప, ఆ అమ్మవారి కృప వలన మనం ఈ విధంగా మనం దేవతా కార్యక్రమాలు చేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో ముందు కంటే ఇప్పుడు కూడా ఇంకా వర్షాలు బాగా సమృద్ధి కాబట్టి పంటలు బాగా వచ్చి రైతాంగము, మన ధర్మవరం పట్టణము, దేశము, ప్రపంచం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది అని చెప్పేసి అని ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇంకా జరగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి కొద్దిసేపట్లో అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. భక్తులు వెళ్ళకుండా ఇక్కడే ఉండి అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థన.
అలాగే మన తొగటివీర క్షత్రియులు కూడా మన వ్యాపారస్తులు, ఎందువల్లంటే రైతాంగం ఎందుకు చెప్తున్నారంటే రైతులు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రైతులు బాగుంటే వ్యవసాయం బాగుంటే వ్యాపారులు బాగుంటాయి, మన చేనేత కార్మికులు వ్యాపారస్తులు కూడా అందరూ బాగుంటారు. ప్రతి ఒక్కరు కూడా మన ధర్మవరం పట్టణ ప్రజలతో పాటు దేశ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషంగా అష్టారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చౌడేశ్వరి మాతాకి.
ఘృతం చ సత్యం చాభీత్వాత్ తపసో అజాయత తపో రాత్రజాయత తతః సముద్రో అర్ణవః సముద్రాదన్నవాదధి
కూతురా పరమేశ్వరుని బిడ్డ, కొట్టిన చెమటలు కోపాన దాల్చి చిన్న చిన్న రాక్షసులను బట్టి చిందర వందర చేసి పెద్ద పెద్ద రాక్షసులను బట్టి పక్కలు పగలగొట్టి గుణానబడే రాక్షసులను బట్టి ముక్కలు చెక్కించి కార్తీక మందున ఈ కలిగం బట్టక మునిపి వేరులు శూరులు జంజాలు ఇల్లడాలు చేతికి తీసుకుని కొల్లలాడు దుర్గమ్మ కొల్లాపురి దేశాన గోదారి జంగమేస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, ఒప్పైన శివుని గొప్పన తెలివిడి గంగా అటుకులంగి నాటక మాటలు అవని గుండంబులు మెచ్చు పందిళ్ళు ఒప్పుగా నిన్ను కొలుస్తుమమ్మ ఒప్పెదవని వెన్నెలో ఉదకంబు వేరైన పుష్పంబు నీ వీరులకు ఇయ్యవమ్మ అందముగా ఆనందముగా ఆనందవరమందు ఈ పురమాను కట్టు అందు నెలకొంటివో నైకదాంబ సరసద్దున నికురాంబ శ్రీవీర చోడమాంబ.
మహాశంభవే.
కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుషః పరుషః పరి దేవానో దుర్గే శతను సహస్రేణ శతేన చ యా శతేన ప్రకరోషి సహస్రేణ నిరోహసి పశ్యాస్తే
Mobile mobile.
School పిల్లలు సైడ్కి వచ్చి తినండమ్మా. హలో.